varahi navratri ఉత్సవాలు సమాప్తి సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆలయ అర్చకులు సందీప్, రామారావు, వినోద్ ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేష పూజలు, పాలాభిషేకం, యజ్ఞహోమం నిర్వహించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ లలితా త్రిపుర సుందరి వారాహి శ్యామల సహిత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ నవరాత్రి ఉత్సవాల సమాప్తి సందర్భంగా ఉదయం నుండి విశేష పూజలు, పాలాభిషేకం, యజ్ఞహోమం చేయడం జరిగిందని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తెలిపారు. varahi navratri ఉత్సవాల సమాప్తి సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. శ్రీ లలిత త్రిపుర సుందరి వారాహి శ్యామల సహిత అమ్మవారిని మీ మనసులో ఏది కోరుకున్నా కోరిన కోరికలు తీర్చే అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి వారాహి శ్యామల సహిత అమ్మవారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, లలితా మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు.
జగదంబ వారాహి మాత కీ, నందిని మాత కీ.
అని మీరు చేయండి. నేను ఘంటాపథంగా ప్రతిజ్ఞాబద్ధంగా చెప్తున్నా. గోవిందాయ నమః, శ్రీకృష్ణాయ నమః. అందరూ రెండు చేతులతో భూమిని తాకి కళ్ళు కట్టుకొని, అమ్మా నీ ఓపిక
పుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. మూడు సార్లు చెప్పండి. ఆరోగ్యమస్తు, ఆరోగ్యమస్తు, ఇష్ట సంపదస్తు.
దెయ్యాలు, భూతాలు, పిశాచాలు ఏమున్నా అవన్నీ తొలగిపోవాలని ప్రార్థన చేసుకోండి. వాటితో పాటు మన శరీరంలో ఉండే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఈ అరిషట్ వర్గాలు, దుర్గుణాలన్నీ కూడా, ఈ దెయ్యాలు, రాక్షసులన్నీ మన నుండి వెళ్ళాలని 3 సార్లు ఇట్లా గట్టిగా చిటికెలు కొట్టుకోండి. బ్రహ్మ భూర్భువస్సువరం పూర్వోచ్చరిత ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభ శ్రీ శుక్రవారం అందరికీ లక్ష్మీ సంపదలు బాగా పెరగాలని. శుక్రవాసరే లక్ష్మీవాసరే చిత్తా నక్షత్రే స్వాతి నక్షత్రే శుభ పూర్ణాహుతి హోమాఖ్యం కర్మ ఆచార్య
సప్తతే అగ్నే లలితా మహాత్రిపుర సుందరి మాతా కీ.
నమస్తుభ్యం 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 నమో నమః.
కుంకుమం సమర్పయామి చ ఆహారం భక్ష్య భోజ్యైశ్చ నైవేద్యం ప్రతిగృహ్యతాం.
శ్రీచక్రార్చన అంటారు. అది దాదాపు 2 గంటల సేపు పడుతుంది. అదేవిధంగా వారాహి వార్తాళి అర్చన అంటారు, అట్లాగే పరా అర్చన అంటారు. అలాంటి అర్చనలు కొన్ని ఉంటాయి. అవి మామూలుగా అవి గుప్తం అంటే అవి రహస్యం అంటే గుప్తం అనగానే వెంటనే గుప్త అనగానే కొమట్లు కదా అని అనుకుంటారు. గుప్త అనగానే కొమట్లు కాదు. నిజంగానే కొమట్లు గుప్త దానాలు బాగా చేస్తారు. వాళ్లకు పేరు అవసరం లేదు. శ్రద్ధగా మా పేరు మీద ఇక్కడ అమ్మవారికి ఒక కిరీటం చేస్తామని అంటారు. వైశ్యులే చాలా మంది ముందుకు వస్తుంటారు. గుప్త అనగానే మీరు గుప్తలు అనగానే వైశ్యులను అనుకోవద్దు. గుప్తం అంటే రహస్యం. రహస్యంగా దానము చేయాలి, రహస్యముగా మంత్రమును పఠించాలి, గట్టిగా పఠించకూడదు. రహస్యముగా పూజను మామూలుగా మనం అమ్మవారికి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మంత్రమును అనుష్ఠానం చేయాల్సి వస్తే మాత్రమే చేయాలి. ఇక్కడ మేము 5 గంటలకే ఆ అర్చన చివరి రోజు కనుక ఆ విశేషమైన ప్రపంచంలోనే ఉత్కృష్టమైన అర్చన మనం అభిషేకాలు చూస్తాము, హోమాలు చూస్తాము, పూర్ణాహుతులు చూస్తాము. కానీ ఆ అర్చన ఎక్కడ చూడం. ఆ అర్చన అయిన తర్వాత ఒక అమృత తీర్థం మీకు ఇవ్వడం జరుగుతుంది. 8 గంటలకు అది తీర్థం ఉంటుంది. ఆ అర్చన చేస్తారు. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా ఈ సాయంకాలం జరిగేటువంటి ఒక దివ్యమైన అర్చనలో పాల్పంచుకోవాలని మీ అందరికీ కూడా ఆశీస్సు కార్యక్రమం జరగబోతోంది. అభిజిత్ లగ్నంలో శ్యామ శ్యామ అమ్మవారు ద్వారపాలకులు కాదు, వారు కూడా శక్తివంతులైనటువంటి ఒక అమ్మలే వాళ్ళిద్దరు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే మనం ఇక్కడ స్థాపన చేసుకున్నాం. అందువరకే ఈ క్షేత్రానికి శ్యామ వారాహి సమేత లలితా మహాత్రిపుర సుందరి క్షేత్రమైంది. మొత్తము కామారెడ్డి చరిత్రలోనే ఎక్కడ కూడా 4 నవరాత్రులు ఎక్కడ జరగవు. కేవలం ఒక్క కామారెడ్డి ఎన్జిఓస్ కాలనీలో ఉన్న లలితా మహాత్రిపుర సుందరి సన్నిధానంలో చైత్రమాసంలో వసంత నవరాత్రులు రాముడికి, ఇక్కడ లలితకు, అదేవిధంగా ఆషాఢ నవరాత్రులు ఈ సంవత్సరం ప్రారంభమై గుప్త నవరాత్రులు, వారాహి మాత నవరాత్రులు, శాకంబరి నవరాత్రులు అని అంటారు. అలా ఇక్కడ ప్రారంభమైనాయి. దాని తర్వాత శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో గర్భగుడిలో ఉన్న లలితా మహాత్రిపుర సుందరికి జరుగుతాయి. దాని తర్వాత అక్కడ పక్కన ఉన్న శ్యామ అమ్మవారు ఉంది, బుద్ధి వికాసిని, నైపుణ్య శక్తులు పెంచుతుంది. మాఘ నవరాత్రులు అని అంటారు. ఆ మాఘ నవరాత్రులు అక్కడ అమ్మవారికి చేస్తారు. అట్లా శ్రావణ మాసం అయితే అక్కడ శివాలయంలో నిత్యము రోజు మహాన్యాసపూర్వక అదొక అరగంట సేపు అభిషేకాలు జరుగుతాయి.